Audio Jungle.
అందరికీ నమస్కారం. ఇవాళ కాదలూరు పంచాయతీకి ఆ, ఈ వర్షాలు వర్షపాతం ఎక్కువ అవడం వల్ల నీళ్ళంతా చెరువుల్లోకి వచ్చేసాయని ఇక్కడికి సందర్శించడానికి అధికారులతో పాటు నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఆ, ఇక్కడ ఈ చెరువులంతా నీళ్లు నిండిపోవడం వల్ల మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాల వరకు ఆ, ఎఫెక్ట్ అయ్యి రైతులకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఆ, ఈ వర్షపాతం రోడ్డు మీదకి వచ్చేసింది. ఇది బ్రిడ్జ్ కొంచెం కిందకు ఉండడం వల్ల మొత్తం రోడ్ అంతా కవర్ అయిపోయి అటు మాంబట్టు, ఆ, వెండ్లూరుపాడు, ఆ, పొన్నపాడు, కాదలూరుకి కొంచెం ఆ, రవాణా కొంచెం అంటే ట్రాన్స్పోర్ట్ కొంచెం కష్టంగా ఉంది. దీనికి మనం బ్రిడ్జ్ కొంచెం కాస్త జనాలకి కొంచెం ఊరట కలుగుతుంది. ఆ, అలాగే ఇంకా కొంచెం ఏడు వేల క్యూసెక్స్ వరకు వాటర్ వదలడం వల్ల ఈ పొలాలన్నీ ఎఫెక్ట్ అయ్యాయి. ఇంకా కొంచెం ఆ, ప్రమాదం జరిగితే అన్ ఈ అధికారులందరూ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సచివాలయంకి కానీ అలా జనాల్ని షిఫ్ట్ చేయడానికి వాళ్ళందరికీ ఫుడ్ కానీ అలాగే అన్ని అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. రాత్రంతా కూడా అధికారులు ఇక్కడే ఉండి సందర్శిస్తూ నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికైతే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒకవేళ ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తే మేమందరం అప్రమత్తంగా, ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మేము కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నాము. ఆ, ఎక్కడ ఏ కష్టం వచ్చినా వెంటనే జనాలందరినీ షిఫ్ట్ చేయడానికి మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసుకోవడా చేసుకునే చేసుకొని సిద్ధం పెట్టుకున్నాము. ధన్యవాదాలు. చెప్పాను.
సరే సార్.
నెక్స్ట్.